వస్తున్నారు అదిగో దూసుకు.
మొత్తం రోడ్ అయితే బ్లాక్ అయిపోయింది.
మన పొలాలు తిరిగి.
Hello guys, welcome back to my channel. So ఈరోజు అయితే నేను సంక్రాంతికి మా ఊరైతే వెళ్తున్నాను అనమాట. మా ఊరు వచ్చేసి వెస్ట్ గోదావరిలోని తాడేపల్లిగూడెం అనమాట. మీరు కానీ నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉంటే సంక్రాంతికి మా మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాము అండ్ వెస్ట్ గోదావరి సైడ్ ఉండే ఫుడ్ అన్నీ మీకు చూపిస్తాను. అండ్ పచ్చటి పొలాలు, ఇంకా చాలా థింగ్స్ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకుని అయితే రెడీగా ఉంటే మీకు అన్నీ చూపిస్తాను. సో రైట్ now అయితే మనం బై రోడ్ కార్లో అయితే వెళ్తున్నాం అనమాట. స్టార్ట్ అయిపోదాం. సో రైట్ now అయితే మనం స్టార్ట్ అయితే అయిపోయాం. రోడ్స్ అన్నీ అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడైతే ఏం ట్రాఫిక్ లేదు, కానీ ప్రస్తుతానికి J N T U to L LB Nagar వెళ్ళే రోడ్లో చూడాలి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఓవర్ నుంచి వెళ్ళిపోతున్నా. సో నాకు తెలిసి టోల్ గేట్స్ దగ్గర ఉంటాయి ట్రాఫిక్, మామూలుగా ఉండదు. మొత్తం తెలంగాణ వెహికల్స్ అన్నీ ఇప్పుడు ఆంధ్రాలో ఉంటాయి. ఓఆర్ఆర్ వరకు ప్రశాంతంగా వచ్చా. ఇక్కడ చూడండి ఫుల్ ట్రాఫిక్ స్టార్ట్ అయింది. టోల్ గేట్ రోడ్ ఎక్కే వరకు ఇలా ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు. అసలు ఈ బస్ ఈ బస్సు చూడండి ఎలా వెళ్తున్నాడు చూడండి. అసలు అది ఆర్టీసీ బస్సు అనుకుంటున్నాడా లేదంటే ఎద్దుల బండి అనుకుంటున్నాడా అర్థం కావట్లే. ఇష్టం వచ్చినట్టు తిప్పేస్తున్నాడు ఇందాక నుంచి. బస్సులు జనం చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. టిఫిన్ చేద్దామని చెప్పని కారు ఆపాను. ఎన్ని కార్లు ఉన్నాయి చూడండి ఇక్కడ. టిఫిన్ అయితే చేద్దాం ఇప్పుడు, ఇక్కడ బాగుంటుంది.
డబుల్ ఎగ్ దోశ అయితే ఒకటి చెప్పా. ఆయిల్ చూడండి ఎంతెంత వేస్తున్నాడు అసలు. అమ్మో, క్రౌడ్ అయితే చాలా టూ మచ్ ఉంది క్రౌడ్. కాఫీ తాగితే నాగితే చూడండి జనం ఎంతమంది ఉన్నారు ఇక్కడ. హలో గైస్, గుడ్ మార్నింగ్ అందరికీ. భోగిమంట అయితే ఇస్తున్నాను అనమాట. సక్సెస్ఫుల్లీ మార్నింగ్ భోగిమంట అయితే కంప్లీట్ చేసామన్నమాట. మోడర్న్ హరిదాస్ అనమాట. బైక్ మీద వచ్చారు, ఇదివరకైతే నడుచుకుని వచ్చేవారు. పండక్కి మా ఇంట్లో చేసిన పిండి వంటలు అన్నమాట. అరిసెలు, సున్నుండలు, పూతరేకులు, జంతికలు, పోకండ్లు. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు అయితే భోగి సందర్భంగా ఆత్రేయపురంలోని పడవల పోటీలు అయితే జరుగుతున్నాయి. సో ప్రస్తుతానికి అయితే మనం అక్కడికైతే ఆత్రేయపురం అయితే వెళ్దాం. తాడేపురం నుంచి ఆత్రేయపురం అయితే వెళ్తున్నాం అనమాట. Forty five minutes or one hour journey పడుతుంది ఇక్కడ నుంచి, తాడేపురం నుంచి. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోస్ట్ ఫేమస్ బ్రిడ్జ్ అనమాట ఇది, చాలా సినిమాల్లో ఉంటుంది. రావులపాలెం బ్రిడ్జ్ అనమాట. ఈ కార్లో కాబట్టి వ్యూ సరిగ్గా కనిపించట్లేదు, కానీ బయట నుంచి అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది వ్యూ అయితే. సో ఇదే అన్నమాట రావులపాలెం. ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి ఆత్రేయపురం వెళ్ళాలంటే. ఈ టెంపుల్ ఉంది కదా, టెంపుల్ దగ్గర నుంచి లెఫ్ట్ అయితే తీసుకోవాలన్నమాట. అబ్బా, జనం మాత్రం మామూలుగా లేరు. ఇటువైపు వెళ్తే వాడపల్లి అనమాట. ఈ రోడ్డు వైపు వెళ్తే వాడపల్లి. వెంకటేశ్వర స్వామి గుడి చాలా ఫేమస్ అనమాట వాడపల్లిలో. మీరు కానీ వస్తే మాత్రం వాడపల్లి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా ఫేమస్ టెంపుల్ వాడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి అయితే. ఫుల్ ట్రాఫిక్ అనమాట, మొత్తం జామ్ అయింది. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది ఇక్కడ, ఫుల్ జామ్ అయిపోయింది ట్రాఫిక్ అయితే. ఆల్మోస్ట్ ఒక half kilometre half kilometre length traffic jam అయింది. మొత్తం కనిపించే జనం ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అక్కడ పడవల పోటీలు ఉన్నాయి కదా, పడవల పోటీ దగ్గర నుంచి వస్తున్న వాళ్ళే.
గారిని, మేడం గారిని దయవుంచి స్టేజ్ మీద అందుబాటులో ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడానికి గట్టిగా క్లాప్స్ కొట్టాలని అమ్మాయికి. ఇది ఒలింపిక్స్ ఈవెంట్ అండి.
మొత్తం ఇదిగో అమ్మాయిలు, ఫ్యామిలీస్ అందరూ వస్తారు ఇక్కడికి ఈ రోజు అయితే. మొత్తం రోడ్ అయితే బ్లాక్ అయిపోయింది.
చేస్తున్నారు. మరి వారు సిఆర్సి నుంచి డైరెక్టర్ నరేష్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. వారికి కూడా సాదరంగా ఆహ్వానం. అదేవిధంగా నెక్కంటి అమర్,
జనం అయితే మామూలుగా లేరు, చాలా ఎక్కువ మంది వచ్చారు. నడవడానికి కూడా ఖాళీ లేదు, అంతగా అంతగానో ఉన్నారు జనం అయితే.
అదేవిధంగా అదేవిధంగా స్పాన్సర్స్ రావులపాలెం సిఆర్సి, నెక్కంటి. నెక్స్ట్
పడవల పోటీలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి అనమాట, రెడీగా ఉన్నారు.
కైట్ వినర్ బాబు, కైట్ వినర్. గాలిపటం ఎగరేస్తే నీ లక్ష్య సాధన వస్తుంది, ఏకాగ్రత వస్తుంది, మంచి చేయాలనే ఆలోచన వస్తుంది. పరిగెట్టినప్పుడు పడిపోతే కాళ్ళు కొట్టుకుపోతాయి, తట్టుకునే శక్తి వస్తుంది. స్వతంత్ర సంగ్రామంలో రామరాజు పోరాడితే లక్ష్య సాధనం కోసం గాలిపటాలలో పోరాడాడు ఈ రామరాజు. Thank you అమ్మా. మంచి సీతాదేవి వస్తుంది నీకు. లక్ష రూపాయలు, యాభై వేలు, ముప్పై వేలు గుర్తుంది. ఆ బ్లెస్సింగ్స్ ఈ రోజు నన్ను ఈ స్థాయికి తీసుకువెళ్ళాయి. ఎంకరేజ్మెంట్స్ అటువంటి నాయకుల యొక్క, పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులే ఈ రోజు శ్యామ్ కేంటి మైకట్టుకొచ్చి ఆ కేరళ వేషధారులు ఇద్దరు అది పనిష్మెంట్ లో ఉంది. వాళ్ళిద్దరికి గట్టిగా క్లాప్స్ కొట్టడయ్యా.
ఇవి వచ్చేసి ఒలింపిక్లో పార్టిసిపేట్ చేస్తారు కదా, అలాంటి బోట్స్ అన్నమాట.
నువ్వు నేను ముందుకు వస్తుంది.
క్రేయాన్స్ క్లియర్ చేసేయండి. ఓకే, క్రయాన్ మరి ఉత్కంఠ భరితంగా ఏం పోటీ అండి, ఏం పోటీ! నాకే కళ్ళజోడు ఎట్టుకున్నా నాకే తెలియట్లేదు ఏం పోటీ అండి. అబ్బాబాబాబాబాబా, తమ్ముడు ఒక్కసారి ఆగండి రా. ఒరే తమ్ముడు ఒక్క నిమిషం ఆగండి తమ్ముడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ చక్కటి కాటన్ గారి
పడవల పోటీలు అయితే అయిపోయినాయి. మొత్తం మూడు పోటీలు అయితే పెట్టారు.
మన కోనసీమ గొప్పతనం, అభిమానాన్ని మర్చిపోలేం.
ఇంకా అయిపోయినప్పటికీ అందరూ జనం అయితే ఖాళీ చేస్తున్నారు అనమాట.
అభిమానం ఇస్తే అందరూ ప్రెస్ రిపోర్టర్స్ వచ్చారు, వాళ్ళందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి ప్రోత్సాహంతో
జనం అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. పోటీలు అయితే అయిపోయినాయి, కానీ తెలియక టైమింగ్ సరిగ్గా తెలియక జనం అయితే ఇంకా వస్తూనే ఉన్నారు.
మేము పెట్టాలనేసి మేము కోరుకుంటున్నాము. గాయత్రి
రోడ్డు అయితే ఖాళీ కూడా లేదు, మొత్తం జామ్ అయిపోయింది. పూతరేకులు లైవ్ పూతరేకులు తయారు చేస్తున్నారు అనమాట ఇక్కడ ఆంటీ అయితే. చూడండి ఈ పూతరేకులు ఇవి. బాక్స్ ఒకటి అయితే తీసుకున్నా, ఆత్రేయపురం పూతరేకులు అనమాట, స్పెషల్ పూతరేకులు ఇవి. ఇక్కడ
తమ్ముడు తమ్ముడు తప్పకుండా కంగారు పడద్దు, కంగారు.
సో ఆత్రేయపురం దగ్గర అయితే బోట్ రేసింగ్లు అయితే అయిపోయినాయి. సో అక్కడ అది కంప్లీట్ చేసేసుకుని నెక్స్ట్ అయితే మళ్ళీ నేను మా ఊరైతే వెళ్ళిపోతున్నా తాడేపల్లిగూడెం. ఎందుకంటే ఇప్పుడు మా ఇంటి దగ్గర రైట్ now ఇప్పుడు ఈరోజు జాతర జరిగిద్ది, అమ్మవారి జాతర, మాంకలం తల్లి జాతర అని చెప్పని ఊరేగింపు జరిగిద్ది. ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రకరకాల వెరైటీస్ ఆఫ్ ప్రోగ్రామ్స్ కానీ, దాన్ని ఏమంటారు, ఏంట్రా ఏమంటారు, అవతార, రకరకాల అవతారాలు, రకరకాల ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి దాంట్లో. ఆ ఊరేగింపులో చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది ఊరేగింపు అయితే. అండ్ నైట్ ఎవ్రీ డే ఇది ఇది అయితే ఈ ఊరేగింపు అయితే టెన్ డేస్ జరిగిద్ది. సో ఈ టెన్ డేస్ రోజుకు ఒక ప్రోగ్రామ్, వెరైటీ ఆఫ్ ప్రోగ్రామ్ రోజుకు ఒకటి కండక్ట్ చేస్తారనమాట. లాస్ట్ రోజు అయితే అన్న సమారాధన చేస్తారు. ఆల్మోస్ట్ అరౌండ్ ఒక నెంబర్ అయితే గుర్తులేదు.
రెండు వందలండి.
వెళ్ళేదారిలో తేగలు ఉన్నాయి ఇక్కడ. సో తేగలు ఉన్నాయని చెప్పని తేగలు తీసుకుంటున్నా.
చూపించండి. ఇవి ఈ రెండు వందలు, ఇవి వంద.
మా మమ్మీకి ఇష్టం అనమాట తేగలు, అందుకని అందుకని చెప్పని తీసుకుంటున్నాను అనమాట తేగలు. హలో. మాంకలమ్మ తల్లి నలభై ఐదు సంవత్సరం జాతర మహోత్సవాలు జరుగుతున్నాయి అనమాట ఇప్పుడైతే. ఇది వచ్చేసి లడ్డు అనమాట. వేలం పట్టేస్తారు కదా లడ్డు, ఆ లడ్డు అనమాట అది.
ఊరేగింపులో మా ఊరు సెంటర్లో చాలా మొత్తంలో బాణసంచారం అయితే కాలుస్తారనమాట. ఈ ఊరేగింపు వచ్చేసి మధ్యాహ్నం మూడున్నర నాలుగింటి కాడి నుంచి రాత్రి పదకొండు పన్నెండింటి వరకు అయితే మా ఊరు మొత్తం తిరిగిద్ది. పండక్కి మా ఇంట్లో మా మమ్మీ చేపల పులుసు, చేపల ఫ్రై, రొయ్యల మునక్కాయ కర్రీ ఇవన్నీ చేశారనమాట. అండ్ జున్ను పాలు ఇస్తే తెలిసిన వాళ్ళు జున్ను కూడా తయారు చేశారనమాట. గట్టిగా వేసిన గేర్ నేనైతే. ఈరోజు ప్రోగ్రామ్ చేయడానికి జబర్దస్త్ టీం అయితే వచ్చిందనమాట. I hope మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ అలాగే ప్లీజ్ do subscribe.